హలో ఆల్, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే నిజంగా హైలీ డిమాండింగ్ శారీస్ అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. కాంట్రాస్ట్ బార్డర్స్తో, ఫ్లోరల్ డిజైన్తో, అది కూడా ఆల్ఫీ మీనాకారి బార్డర్తో చాలా క్యూట్గా ఉన్నాయి. ఆల్ఫీ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగోండి, ఒక్కసారి అయితే చూసేయండి. క్రీమ్ అండ్ రెడ్ కలర్ కావున, I mean ఒకలాంటి పింకిష్ కాబట్టి నీట్గా కనిపిస్తుంది డిజైన్ కూడాను. చూసారా, కోట్కొమ్మ డిజైన్తో, అదేనండి టెంపుల్ బార్డర్ అంటారు కదా, ఆ విధంగా బార్డర్స్తో ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయో శారీస్ అయితే అదరహో అన్నట్లున్నాయి. హైలీ డిమాండింగ్ శారీస్ అండి. కోటా శారీస్ అవ్వడం, లైట్ వెయిట్ ఉండడం, ఎంబ్రాయిడరీ వర్క్ రావడం ప్లస్ పాయింట్. అది కూడా తక్కువ ప్రైస్లో రావడం కూడా మనకి మంచి ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటారు. శారీ అంతా హెవీ డిజైన్ ఫాలో అవ్వడం వల్ల. చూసారు కదా, 3 కలర్స్ అయితే చూసాం కదా. నెక్స్ట్ అనదర్ కలర్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. అబ్బా ఎంత బాగుందండి. ఇది అని కాదు, ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ చాలా బాగున్నాయండి. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలెక్షన్ ఎప్పటికప్పుడు ట్రెండే అండి. కోటా శారీస్ అనేవి ఈ టెంపుల్ బార్డర్ అన్నది ఎప్పటికీ ట్రెండే. మనము అంటే ఏమంటారు, కొన్ని అవుట్డేటెడ్ అవుతాయి కదా, బాందిని అని, కలంకారీ అని, కొన్ని అవుట్డేటెడ్ కాని వాటిలో ఇది కూడా ఒకటి అనమాట. ఎంబ్రాయిడరీ మన చిన్నప్పుడు కాదు కదా, మన తాతమ్మల కాలం నుంచి చూస్తున్నాం. కానీ ఎంబ్రాయిడరీ అన్నది అవుట్డేటెడ్ అవ్వాలి, అవునా కదా? చూసారు కదా, ఈ విధంగా ఉంటే నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదామా. మనకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి, Banarasi dyeable warm soft silk. మనం ఈ వీడియోలో చూసే రెండు శారీస్ కూడా బెనారసి వాళ్ళవే. టైం టేకింగ్ అంటే ముందే చెప్తున్నాను, డైయింగ్ కూడా ప్రాసెస్ పడుతుంది. Grey and green colour extraordinary అసలు ఇప్పుడు నెక్లెస్ మోడల్ బార్డర్స్ అన్నవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆ విధంగా ఆల్ఫీ బుటీస్తో తీసుకున్నారండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సో క్యూట్. మీనాకారి జరీ వీవింగ్ రావడం వల్ల లుక్ మాత్రం అదరహో అన్నట్లుంది. చూసారా ఎంత బాగున్నాయో. ప్రతి శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇందులో I think 3 colours మాత్రమే లాంచ్ అయ్యాయి. కావాలి అనుకుంటే మీరు ఏదైనా కలర్ కాంబినేషన్ ఇచ్చినా కూడా ఎలాగో డైయింగ్ ప్రాసెస్ కాబట్టి మీకు నచ్చిన కలర్ డై చేసి ఇస్తారనమాట. ముందే చెప్తున్నాను, వీటికైతే టైం పడుతుంది. డైయింగ్ శారీస్ కాబట్టి నియర్లీ 7 డేస్ పైనే పడుతుందండి ఇప్పుడున్న క్లైమేట్ని బట్టి కూడా ముందే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఈరోజు ఇచ్చేస్తారు, రేపు ట్రాక్ అడిగేస్తున్నారు. సో మిగతా శారీస్కి అయితే ఏమైనా ఛాన్స్ ఉంటుంది, కానీ బెనారసీ శారీస్కి అయితే అస్సలు ఛాన్స్ ఉండదు. ఒకవేళ ఏదైనా రెడీగా ఉంటే మీకు హ్యాపీగా వితిన్ 4 డేస్ లోపలైతే రీచ్ అవుతుందండి. అంటే రెడీ ఉంటే డెఫినెట్గా వాళ్ళు కూడా పంపించాలనే చూస్తారు కదా. చూసారు కదా కలర్ కాంబినేషన్.
ఒకసారి పిక్స్ కూడా చూసేయండి. వీడియో కంటే పిక్స్ చూస్తే ఒక ఐడియా వచ్చేస్తుంది, కలర్ కాంబినేషన్ ఏది చూస్ చేసుకోవాలని. ఇది అండి ఇవాళ latest collection on Banarasi saris. I hope మీ అందరికీ ఈ క్యూట్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మనం ఈ వీడియోలో 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్లో బెనారసి శారీస్ చూసాం కదా. మళ్ళీ ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు చేయాల్సిందల్లా ఒక చిన్ని లైక్, కమెంట్, షేర్. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.